దీంట్లో ఎస్టి సంబంధించిన ముప్పై ఐదు ఎనభై కులాలు కులాలు జరుగుతుంది సార్ దీంట్లో మిమ్మల్ని అభినందిస్తా కుటుంబం అభినందిస్తా ముఖ్యమంత్రి గారు కూడా కేవలం మేము వచ్చింది అలరించడానికి మా కష్టూతలు అవన్నీ కూడా మేము తర్వాత వీలు బట్టి వచ్చి చెప్తా ఉంటాం సార్ మిమ్మల్ని సందర్భంగా చేస్తా ఉన్నాను

అదే విధంగా సార్ ఈ రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధి ప్లే చేస్తాం సార్ నిజానైతం పనిచేస్తాం సార్ ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ బేస్ వచ్చే విధంగా ఈ గవర్నమెంట్ రెవెన్యూ డెవలప్ చేసే విధంగా అంటే ఇప్పుడు ఎస్టీ కి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ ఎప్లస్ రేట్ ఉంది సార్ దీనికి వంద పర్సెంట్ తీసుకెళ్ళడం కోసం మా అసలు సృష్టి చేస్తాం సార్ ప్రతి సెలవు దినాల్లో కూడా మేము కాలేజీలో ఉంటాము ఇది ఎంప్లాయ్ సభ్యూషన్ అంటే కేవలం ఎంప్లాయీస్ మాత్రమే పరిమితం కాకుండా ఎవరైతే డెవలప్ కాని వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు వాళ్ళని కూడా డెవలప్ చేయడం చేస్తున్నాం సార్ నిరంతరం కూడా సంక్షేమ పథకాల మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ కాలం మీద వాళ్ళు ఎదిగే విధంగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం సార్ అయితే మీ ప్రా మీ మీ తాతగారు మీ మీ తాతగారు మా పూర్వీకులు వార్త కలిసి ఉండేవాడు సార్ చెప్పారు వాళ్ళ హిస్టరీ కూడా అదే మీ నాన్నగారు చెప్పారు అయితే బ్రయ్ కూర్చున్నారు మీ అన్నగారు మా మాకు నేను రెండు వేల ఎనిమిదిలో పోలవరం ప్రాజెక్టులో పనిచేస్తా ఉన్నప్పుడు మీ అన్నగారు మమ్మల్ని చూసి పోలవరం ప్రాజెక్టు గురించి కొంత ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవడం జరిగింది సార్ అదే సందర్భంలో మీ ఫ్యామిలీ హిస్టరీ కూడా రాయమని చెప్పేసి నాకు అప్పట్లో ఇస్తే బ్రీఫ్ గా కూడా రాయడం జరిగింది సార్ మీ ఫ్యామిలీ మీద మాకు అనేక అపారమైన గౌరవం ఉంది మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి మీ అన్నగారి పార్టీ నడుస్తారని చెప్పేసి తెలియజేసుకుంటే అవే విషయాల్ని లెటర్ రాశాను సార్ ఈ సందర్భంగా మీ అందరినీ కరతాడద అభ్యంతిస్తాం